దేవుడు మనకు ఆశ్రయము. అందుకే నరులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అలాగే నరులను ఆశ్రయించొద్దని కాదు, దేవుణ్ణి ముందు ఆశ్రయించాలి. దేవుడు నరుల మనసు మారుస్తాడు, అప్పుడు వాళ్ళు మనకు ఆశ్రయముగా ఉంటారు. కాబట్టి దేవుణ్ణి ముందు మనము ఆశ్రయించే వాళ్ళంగా ఉండాలి. ఆయన నీడ మనకు అవసరం, ఆయన కాపుదల, ఆయన భద్రత మనకు అవసరం. కనుక దేవుడు భక్తుని ద్వారా రాస్తా ఉన్నాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆయన ఆశ్రయం, దేవుడు ఆశ్రయమని మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుడు ఎవరికి ఆశ్రయముగా ఉంటాడు? దేవుడు ఆశ్రయమే, కానీ ఎవరికి ఆశ్రయముగా ఉంటాడు? యిర్మీయా గ్రంథంలో చూడండి, 17వ అధ్యాయం 7వ వచనం అండి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము.
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
ఏమండి, ఆయన మనకు ఆశ్రయముగా ఉండాలి అని అంటే మనము ఆయనను నమ్ముకోవాలి, నమ్మాలి. ఏమని? నీవు తప్ప ఈ లోకములో ఎవరు కూడా నాకు ముఖ్యము కాదు. అంటే భార్య కానీ, బిడ్డలు కానీ, సైన్యము కానీ, పనివారు కానీ, ఉద్యోగాలు కానీ, ఆస్తులు కానీ, పొలాలు కానీ ఏమేమి ఉన్నాయో అవన్నీ నువ్వు లేకపోతే వేస్ట్ అవునండి. కాబట్టి నీవు నాకు ఉండాలి, నీవే ముఖ్యం నాకు, నీవే ముఖ్యం. కాబట్టి యెహోవాను నమ్ముకోవాలి. ఎలా ఉండాలి? యెహోవాను నమ్ముకోవాలి. నమ్ముకుంటే ఆయన మనకు ఆశ్రయముగా ఉంటాడంట. యెహోవాను నమ్ముకున్న వాడు ధన్యుడు, ఆయన వానికి ఆశ్రయముగా ఉండు. ఎవరికి ఆశ్రయమండి అంటే జవాబు దొరికింది, నమ్ముకున్న వారికి కదండి. నమ్ముకున్న వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఆశ్రయముగా ఉండాలి అంటే నమ్ముకోవాలి. 71వ కీర్తన 7వ వచనంలో ఒక మాట ఉంటది, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అన్నాడు. ఎలా ఉన్నాడట? నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే. ఆయన ఏంటండి, ఆవిడేంటండి, ఆ పిల్లోడు ఏంటండి అంటే వింతగా కనపడతాం. లోకానికి ఎలా కనపడతాం? భక్తుడు అదే అన్నాడు, అనేకులకు నేను ఒక వింతగా ఉన్నాను.
అంటే ఎవరో కేర్ చేయరు, ఒక రకంగా కనపడతాం మనం వాళ్ళ దృష్టికి. కానీ నాకు బలమైన ఆశ్రయము నీవే అంటున్నాడు. అనేకులకు వింతగా ఉన్నప్పటికీ కూడా నాకు బలమైన ఆశ్రయము నీవే. ఆశ్రయం ఎలా ఉండాలి? వరదలు వచ్చినప్పుడు, ఆయా తుఫాన్లు వచ్చినప్పుడు ఆ పంచాయతీ వారు, రెవెన్యూ వారు ఏం చేస్తారంటే హెచ్చరిక చేస్తారు. ఏమని? మీరందరూ కూడా ఫలానా స్కూల్లోకి వెళ్ళిపోండి, వరద తీవ్రంగా ఉంది, తుఫాను తీవ్రంగా ఉంది, హెచ్చరిక. ఆ యొక్క ఆ షెల్టర్ అంటే ఆ భవనం ఎలా ఉంటుంది అని అంటే బలంగా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోండి. మీ మీ ఇళ్ళను అంటే మన పాత ఇల్లులు ఉంటాయి, తాటాకు ఇల్లులు ఉంటాయి, ఇంకా ఒరిగిపోయినట్టు ఒక రకమైన ఇల్లులు ఉంటాయి. అలాంటి ఇళ్లలో ఉండొద్దు, హెచ్చరిక. ఆశ్రయం ఎలా ఉండాలి అని అంటే బలమైనదిగా. కాబట్టి నా బలమైన ఆశ్రయము నీవే అంటున్న భక్తుడు సామాన్యుడు కాదు, గనుడు. ఆ గనుడు అని మాట్లాడుతున్న మాట ఏంటండి అని అంటే నా బలమైన ఆశ్రయము నీవే. ఇది మామూలుగా మనకు అర్థమవుతుంది. మామూలుగా అంటే సహజమైన జీవితం జీవిస్తున్న మనకు ప్రతిరోజు లేచి డ్యూటీకి వెళ్ళిపోయి వచ్చేసి శుభ్రంగా భోజనం చేసేసి అలా ఉన్నప్పుడు మనకి ఆశ్రయం ఏంటో అర్థమవుతుంది. ఏదోలే అందరూ బ్రతికేస్తున్నారు, మనం బ్రతికేస్తున్నాం. ఆపదలో ఉన్నామనుకోండి, కష్టంలో ఉన్నామనుకోండి, ఆ రోగంలో ఉన్నామనుకోండి, అప్పుడు ఎక్కడ ఉంటుంది అని అంటే అగాధ జలములలో నుండి నేను నీకు మొర పెడతా ఉన్నాను అంటాడు దావీదు. ఎక్కడి నుండి వస్తుంది ప్రార్థన అంటే హృదయాంతరంగములలో నుండి ఆ ప్రార్థన వస్తుంది. అప్పుడు అనిపిస్తుంది నాకు బలమైన ఆశ్రయము నా దేవుడే. ఎవరుంటారు అక్కడ? ఏమండి, ఐసీయూలో పెట్టారు నన్ను 9 రోజులు, ఎవరు లేరు. ఇప్పుడు నాకు అక్కడ ఆశ్రయం ఎవరు? పాస్టర్ గారు వచ్చేవారులేండి, ఆవిడ టిఫిన్ పెట్టి వెళ్ళిపోయేది, భోజనం పెట్టి వెళ్ళిపోయేది. హాఫ్ అన్ అవరే, ఎక్కువ ఉండనివ్వరు. అలాంటి చోట మనకు బలమైన ఆశ్రయం ఎవరండి అని అంటే దేవుడే. నా బలమైన ఆశ్రయము నీవే. ప్రతి నిత్యము ప్రతి నిమిషము కూడా వాక్యము తెలిసిన మనము వాక్యము తెలిసిన మనము, వాక్యము తెలిసిన నేను, నీ వాక్యాలు కొన్ని గుర్తున్నాయి కనుక నా బలమైన ఆశ్రయము నీవే. దావీదు అంటాడు, నా ఆశ్రయము నా దుర్గము నీవే. కాబట్టి దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు, నా బలమైన ఆశ్రయము నీవే. కీర్తనల గ్రంథములో నుండి 59వ కీర్తన 11వ వచనం అండి. 59వ కీర్తన 11వ వచనం.
వారిని చంపకుము. ఏలయనగా
16వ వచనం చూద్దాం ఒకసారి.
నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు.
ఏమండి, భక్తుడు అంటున్నాడు, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు,
ఆపద్దినమున
శ్రమదినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు అంటున్నాడు.
నాకు ఆశ్రయముగా ఉన్నావు. ఆశ్రయం
ఎత్తైన కోటగా ఉన్నావు ఆపద్దినమున.
నాకు ఆపద.
ఏ దినమున? ఈ భక్తుడు 46వ కీర్తన అదే చెప్తున్నాడు, ఆపత్కాలమున ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు, ఆపత్కాలమున ఆయన నమ్ముకొనదగిన ఆశ్రయము. కనుక దేవుడైన యెహోవా ఎలాంటి వాడో భక్తుడు వర్ణిస్తా ఉన్నాడు. నీవు నాకు ఎత్తైన కోట, యెహోవా నాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు అన్నాడు కదా. యెహోవా మనకి ఏమై ఉన్నాడు అని అంటే ఆశ్రయమై ఉన్నాడు, నీడ. దుర్గము అని అంటే అది మనకు ఒక ప్రాకారం, దాన్ని దాటి ఎవరు మన దగ్గరికి రాలేదు. ఆయన మనకు ఎత్తైన కోట. ఆయన ఏమై ఉన్నాడు అని అంటే ఎత్తైన కోటగా ఉన్నాడు. ఏ కాలములో? ఆపత్కాలమున. భక్తుడు అదే అంటున్నాడు, ఆపద్దినమున నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు అని మాట్లాడుతున్నాడు. దేవుడు దావీదుకు ఆశ్రయముగా ఉండటానికి కారణం 26వ కీర్తన మొదటి వచనములో దావీదు ఏమీ సందేహింపకుండా యెహోవాను నమ్ముకున్నాడు. మనం ఎంత చదువుకున్నాం యిర్మీయా 17:7లో, యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. కాబట్టి దావీదు అంటున్నాడు, ఆపద్దినమున నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు. ఆయన ఆశ్రయముగా ఉండటానికి గల కారణం ఏంటి అంటే భక్తుడు దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాడు. ఎంతకాలం ఆశ్రయముగా ఉంటాడు ఆయన? చదువుదాం 62వ కీర్తన. 62వ కీర్తనలో 8వ వచనం.
జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి.
జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి కదా. జనులకు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఇప్పుడు దావీదుకు దేవుడు ఆశ్రయముగా ఉన్నాడు. ఏ కాలమున? ఆపత్కాలమున. కాబట్టి ఆయన ఏమంటా ఉన్నాడు అని అంటే, జనులారా, ఇప్పుడు ఆయన సువార్త ప్రకటిస్తున్నాడు. జనులారా, ఇప్పుడు మీరేం చేయాలి అని అంటే, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, దేవుడు మనకు ఆశ్రయము. దేవుడు ఏమై ఉన్నాడు అని అంటే మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన ఆశ్రయముగా ఉండాలి. పాటలు పాడతాం కదా, దేవుడే నాకాశ్రయము దివ్యమైన దుర్గము. అంటే ఆయన ఏమైనా, మనం కేవలం పాట అనేది వచ్చు కదని పాడటం కానీ, లేక అలవాటైంది కదని పాడటం కానీ కాదు, కానీ అది తలంచుకుంటూ ఆశ్రయముగా ఉంటే ఎలాగుంటుంది అనేది తలంచుకుంటూ పాడాలి కదా. మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఆపదల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఒంటరిగా అయిపోయి ఒంటరిగా ఉంటున్నప్పుడు ఆయన ఆశ్రయం ఎలా ఉంటుంది అనేది అనుభవించి చెప్తా ఉంటాను. అనుభవం ఏంటండి? అనుభవించారండి, ఎన్నో శ్రమలు అనుభవించారండి అంటూ ఉంటారు కదా. అనుభవంలో దేవుని యొక్క ఔన్నత్యత తెలుస్తుంది, దేవుని యొక్క గొప్పదనం తెలుస్తుంది. దేవుడు ఆశ్రయముగా ఉంటే మనకు ఎలా ఉంటుందో ఆ విషయం కూడా మనకు తెలుస్తుంది. కనుక దావీదు అనుభవించాడు. ఆపద్దినమున నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు అన్నాడు. అన్నటువంటి వాడు సార్వత్రికమైన హెచ్చరిక చేస్తా ఉన్నాడు. జనులారా, మీరు యెహోవా యందు నమ్మిక ఉంచండి, నమ్మిక ఉంచితే ఆయన మనకు ఆశ్రయము అన్నాడు. కనుక ఆయన ఆశ్రయమై ఉన్న దేవుడు. రెండవదిగా ఈ యొక్క 46వ కీర్తనలో ఆపత్కాలంలో ఆయన ఎలాంటి వాడు అనంటే నమ్ముకొనదగిన సహాయకుడు. ఒకటి, ఆయన ఆపత్కాలంలో ఆశ్రయమై ఉన్న దేవుడు. ఆయన దావీదుకు ఆశ్రయముగా ఉన్నాడు, భక్తులందరికీ ఆశ్రయముగా ఉన్నాడు. మనం అనుకోవచ్చు, ఆశ్రయిస్తే లాభం ఏంటండి కదా, ఫలానా ఆయన ఆశ్రయించారు కానీ ఉపయోగం ఏమీ లేదు అని అంటారు కొందరు. కానీ ఫలానా ఆయన ఆశ్రయించానండి, ఆ టైంలో నాకు ఆయన సహాయం చేశారండి అంటాం కొంతమంది గురించి. అయితే మన దేవుడు ఎలాంటి వాడు అని అంటే ఆశ్రయము, ఆయన ఆశ్రయిస్తే 9వ కీర్తన చూడండి, ఆయన ఆశ్రయిస్తే 9వ కీర్తన 10వ వచనం, 9వ కీర్తన 10వ.
యెహోవా నిన్ను
యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు.
ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు.
ఎందుకు ఆశ్రయించాలండి కదా ఒక ప్రశ్న. పాస్టర్ గారు మీరు వాక్యం చెప్పేస్తున్నారు, అసలు ఎందుకు ఆశ్రయించాలండి, ఆయన ఎందుకు ఆశ్రయించాలండి అని అంటే, ఆశ్రయించిన భక్తుని చూశాం. యెహోవా నాకు ఎత్తైన దుర్గముగా ఉన్నాడు అన్నాడు, లేక ఎత్తైన కోటగా ఉన్నాడు అన్నాడు, నా ఆశ్రయము ఆయన యందే ఉన్నదన్నాడు. నేను లోకానికి ఒక వింతగా కనపడుతున్నాను, అయినను నా ఆశ్రయము, నా బలమైన ఆశ్రయము నీవే అన్నాడు. ఆశ్రయము వల్ల లాభం ఏంటండి? ఆయన ఆశ్రయిస్తే ఏమొస్తుందండి అని అంటే, ఆశ్రయించిన ఎడల ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఆయనను గనక మనం ఆశ్రయిస్తే ఆయన మనలను విడిచిపెట్టడు. ఎంతకాలం ఆశ్రయించలేదేమో, ఆశ్రయించండి, ఎప్పటికైనా మేలే, ఎప్పటికైనా మేలే. దేవుని ఆశ్రయిస్తే ఆయన మనలను విడిచిపెట్టడు. రెండవది, దేవుని ఆశ్రయిస్తే ఆమోసు గ్రంథములో 5వ అధ్యాయం, ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనం అండి.
ఇశ్రాయేలీయులతో
ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు కదా.
యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు.
మనం బ్రతకాలి. మనం ఏమవ్వాలి? ఒక ఆశ ఉంటది కదా, బ్రతకాలి, పిల్లల పెళ్ళిళ్ళు చెయ్యాలి కదా, మనవళ్ళు ఎత్తాలి, ఏంటంటో ఆశ ఉంటది. బ్రతకాలి అని అంటే మన బ్రతుకు ఎవరి దగ్గర ఉంది కదా? ఆయన ఆయుష్ ఇవ్వగలడు, ఆయుష్ తీసుకొనగలడు కూడా. వెర్రివాడా వచ్చే ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతా ఉన్నాను అన్నాడు ఆ ధనవంతుని.
అంటే ఆయన ప్రాణం తీసుకోగలడు. ప్రాణం పోతే ఇంకేముందండి, బ్రతికెక్కడుంది ఇంకా? కాబట్టి ఆయన ప్రాణాన్ని పోయగలడు. ఇక 15 సంవత్సరాలు నీకు ఆయుష్ ఇస్తా ఉన్నాను. హిజ్కియా, నువ్వు భయపడొద్దు, 15 సంవత్సరాలు ఆయుష్ ఇస్తా ఉన్నాను. అనగా ఇంకా 15 సంవత్సరాలు నిన్ను బ్రతికిస్తా ఉన్నాను. కాబట్టి ఆయనను ఆశ్రయించాలి, ఆయనను ఆశ్రయించాలి. ఎవరినెవరినో ఆశ్రయిస్తాం, ఏమేమో చేస్తాం, మంచిదే కాదని అంటలా. అన్నిటికంటే ముఖ్యముగా దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. అంటే ఆయన ప్రార్థించాలి, ఆయన వాక్యాన్ని చదువుతూ ఉండాలి, ఆయనను ధ్యానం చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే ఇవి చేస్తూ ఉంటామో ఆయనను ఆశ్రయించిన వారము. ఆశ్రయించడం అంటే ఏంటండి? వాక్యం చదువు. ఆశ్రయించడం అంటే ఏంటండి? ప్రార్థన చెయ్యి. ఆశ్రయించడం అంటే ఏంటండి? ఆయనను ధ్యానం చెయ్యి. ఆశ్రయించడం అంటే ఏంటండి? ఆయన ఆజ్ఞలను గైకొను. అప్పుడు ఆయన మనలను బ్రతికిస్తాడు. ఆయన హెచ్చరిక చేస్తున్నాడు, ఇశ్రాయేలీలారా, ఇశ్రాయేలుతో సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. ఆయనను ఆశ్రయించాలి. ఆయనను ఆశ్రయిస్తే మనం బ్రతుకుతామంటున్నాడు. ఆయనను ఆశ్రయిస్తే మనలను విడిచిపెట్టడు. దినవృత్తాంతాల రెండవ గ్రంథం, దినవృత్తాంతాల రెండవ గ్రంథంలో 14వ అధ్యాయం 7వ వచనం అండి. 14వ అధ్యాయము 7వ వచనములో
అతడు యూదావారికి ఇలాగూ ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి.
మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి.
ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను
ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను కదండి.
నెమ్మది కలుగజేసి ఉన్నాడు.
మనిషికి ఏం కావాలి? అందరూ విడిచిపెట్టేశారండి అంటారు. విడిచిపెట్టని వారు ఉండాలి కదా. ఆయనను ఆశ్రయిస్తే విడిచిపెట్టడు కదండి. ఆయన ఆశ్రయిస్తే విడిచిపెట్టడు. మనుషులు విడిచిపెట్టేయచ్చు, కానీ ఆయన విడిచిపెట్టడు. మరి ఏం చేస్తాడు? ఆశ్రయిస్తే బ్రతికిస్తాడు. ఏం చేస్తాడు? బ్రతికిస్తాడు. బ్రతికించదే కాకుండా మన చుట్టూ నెమ్మది.
నెమ్మది లేదండి, ఏదో అలాగ జీవించేస్తున్నాను కానీ, ఏదో అలా బ్రతికేస్తున్నాను కానీ నెమ్మది లేదండి అంటా ఉంటారు. నెమ్మది అవసరం, బ్రతకడం అవసరం, విడిచిపెట్టకూడని వాడు ఒకడు ఉండడం అవసరం. ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనలను విడిచిపెట్టడు. ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనలను బ్రతికిస్తాడు. ఆయనను ఆశ్రయిస్తే ఆయన మన చుట్టూ నెమ్మదిని అనుగ్రహిస్తాడు. కీర్తనల గ్రంథంలో 5వ కీర్తన 11వ వచనం అండి. 5వ కీర్తన 11వ వచనములో,
నిన్ను ఆశ్రయించిన వారందరూ
నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషించుదురు కదా.
సంతోషించుదురు.
మనిషికి ఏం కావాలి? విడిచిపెట్టేవారు ఉండకుండా విడిచిపెట్టని వారు ఉండాలి. యెహోవా దేవుని మనం ఆశ్రయిస్తే, లేక యేసు ప్రభు వారిని మనం ఆశ్రయిస్తే ఆయన మనలను విడిచిపెట్టడు. తల్లి అయినా మరచును, విడిచిపెట్టును, నేను నిన్ను మరువను విడువను అన్నాడు. ఎంతవరకు? ముదిమి వచ్చే వరకు అన్నాడు. కాబట్టి ఆయన మనలను విడవకుండా మనతో ఉండే దేవుడు. రెండవది, ఆయన ఆశ్రయిస్తే ఆయన మనలను బ్రతికిస్తాడు. మూడవది, మనము ఆయనను ఆశ్రయిస్తే మన చుట్టూ ఏముండాలి? నెమ్మది. ఎంతున్నా ఊర్లో నేను ఎక్కువ కాలం ఉన్నాను కనుక వారికి ఏమి లేదండి అని అంటే నెమ్మది లేదు. ఆస్తులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి అక్కడ. కానీ వాళ్ళకి ఎవరు ఏమి లేదండి అని అంటే నెమ్మది లేదు. ఏదో అలా బ్రతికేస్తున్నామండి, అలాగా ఇలాగా అలాగా, పెద్ద కొడుకు అలాగా, రెండో కొడుకు ఎలాగా, మూడో కొడుకు అలాగా, పెద్ద అల్లుడు అలాగా, రెండో అల్లుడు ఏదో చెప్తున్నారు. అంటే ఉన్నాయి కానీ మనశ్శాంతి, నెమ్మది అనేది వారికి లేదు. అంటే వారు దేవుని మందిరానికి రారు. ఇన్ని చెప్తారు కానీ మందిరానికి రండి అంటే మందిరానికి రారు. ఆ దూడలు, ఆ పొలము, ఆ వేళ కూస్తున్నారండి, అందుకే రాలేకపోయారండి. అంటే ఎక్కడుంది మనసంతా అంటే అక్కడక్కడ ఉంది తప్ప దేవుని మందిరానికి రాలేకపోతున్నాం. గంటన్నా వచ్చి కూర్చుని వెళ్ళిపోండి, దేవుడు అన్ని చూసుకుంటాడు అని అంటే మందిరానికి రావట్లేదు. కానీ ఏమి లేదంట, నెమ్మది లేదంట, మనశ్శాంతి లేదంట, సుఖము లేదండి అంటున్నారు.
మనశ్శాంతి నెమ్మది రావాలి అని అంటే ఆయన ఆశ్రయించండి. ఇశ్రాయేలీయులారా, మీరు నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. ఆయనను ఆశ్రయిస్తే విడిచిపెట్టడు, ఆయన ఆశ్రయిస్తే బ్రతుకుతాము, ఆయన ఆశ్రయిస్తే మన చుట్టూ నెమ్మది ఉంటది, ఆయన ఆశ్రయిస్తే మనకు సంతోషము. సంతోషం ఈ రోజుల్లో సంతోషంగా ఉంటున్నారా? ఇంట్లో నలుగురు ఉన్నారంటే సంతోషం ఉందా? ఆ ముఖం అటు ఈ ముఖం ఇటు ఏదో అలా ఉంటుంది కానీ ఉందా సంతోషం? లేదు. చాలా కుటుంబాల్లో సంతోషాలు లేవు, చాలా కుటుంబాల్లో నెమ్మది లేదు. కారణం ఏంటంటే దేవుణ్ణి వారు ఆశ్రయించట్లేదు. అయితే దావీదు ఎన్నో కలిగి ఉన్నాడు, ఆస్తులు లేవా? ఆయన రాజు అంటున్నాడు, నా ఆశ్రయము నీవే, నా బలమైన ఆశ్రయం అంటే. నేను లోకానికి ఒక వింతగా ఉన్నాను కానీ నా బలమైన ఆశ్రయము నీవే. అందుకే దావీదును దేవుడు విడిచిపెట్టలేదు, దావీదును దేవుడు బ్రతికించాడు, దావీదు చుట్టూ దేవుడు నెమ్మదినిచ్చాడు. దావీదు నోట్లో సంతోషాన్ని కూడా కదా, సంతోష వస్త్రము నాకు ధరింపజేసి ఉన్నావు, నా గోనె పట్ట విడిపింపజేసి నాకు సంతోష వస్త్రము కలుగజేసి ఉన్నావు అని దావీదు సాక్ష్యం ఇస్తాను. కనుక ప్రియులారా, మొట్టమొదటి మాట దేవుని ఆశ్రయించాలి. ఈ 46వ కీర్తనలో మొట్టమొదటి మాట మనం చదివినప్పుడు దేవుడు ఏమై ఉన్నాడు అని అంటే,
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఇది మొట్టమొదటి.